శ్రీ దేవీ భాగవతం ద్వితీయ స్కందం 11వ అధ్యాయం. ముని కుమారుని శాపం కారణంగా పరీక్షిత్ మహారాజు ఆ ముని శాపాన్ని తప్పించుకోవడానికి ఏడంతస్తుల ఏక మేడ మీద దాక్కున్న తన మంది మార్బలాన్ని రక్షణగా ఉంచుకున్న తక్షకుడి కాటుకు నుండి తప్పించుకోలేక మరణించాడు పరీక్షిత్తు మహారాజు. పరీక్షిత్తు కుమారుడు మరీ పసిబాలుడు. అందుకని పురోహితులే వేద మంత్రాలతో యథావిధిగా మహారాజుకు ఉత్తర క్రియలు జరిపారు. దుర్మరణం పాలైన పరీక్షిత్తు దేహాన్ని గంధాగరు తరుకాష్టాలతో గంగా తీరంలో అగ్నికి ఆహుతం చేశారు. అన్న వస్త్ర గో సహస్ర దాన ధర్మాలు పుష్కలంగా జరిపించారు. రోజులు గడిచాయి. ఒక సుముహూర్తాన ఆ పసిబాలుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టారు మంత్రులు. ఆ బాలుడి పేరు జనమేజయుడు. ప్రజలంతా అతన్ని రాజుగా అంగీకరించారు. అతడు దినదిన ప్రవర్ధమానుడై 11 ఏళ్ల ప్రాయం వచ్చేసరికి పురోహితుల ద్వారా విద్యలన్నీ నేర్చుకున్నాడు. కృపాచార్యుడు ధనుర్వేదం మొత్తం నేర్పాడు. కర్ణార్జునులంతటి వారుగా తీర్చిదిద్దారు. వేదాలు అభ్యసించాడు, ధర్మశాస్త్రాలు నేర్చుకున్నాడు. సత్యవాదిగా జితేంద్రుడిగా రాజ్యం పాలిస్తున్నాడు. అందరికీ ధర్మరాజే జ్ఞాపకం వస్తున్నాడు. సువర్ణ వర్మాక్షుడనే కాశీ నరేశ్వరుడు వపుష్టమనే తన కూతుర్నిచ్చి వివాహం చేశాడు. ఇద్దరు సుభద్రార్జునుల్లా వనవిహారాలు చేస్తూ యవన సుఖాల అంచులు ముడుతున్నారు. శచీ దేవేంద్రుల్లాగా మహారాజభోగాలు అనుభవిస్తున్నారు. సమర్థులైన మంత్రులతో ప్రజాపాలన సుఖంగా నడుస్తోంది. అందరూ ఆనందిస్తున్నారు. ఉత్తంకోపాఖ్యానం. ఒకనాడు ఉత్తంకుడనే మహర్షి జనమేజయుడు దర్శనానికి వచ్చాడు. ఇతడు తక్షకుడి చేతిలో మోసపోయినవాడు. ప్రతీకారం తీర్చుకోవడానికి మార్గం అన్వేషిస్తూ జనమేజయుడు దగ్గరకు వచ్చాడు. వస్తూనే రెచ్చగొట్టే మాటలు పలికాడు. జనమేజయ, నిన్ను చూస్తుంటే జాలి వేస్తోంది. కార్యకార్యాలు తెలుసుకోలేని పసిబాలుడులా కనిపిస్తున్నావు. చేయవలసిందేమో చేయడం లేదు, చేయకూడనవన్నీ చేస్తున్నావు. కసి పౌరుషం లేని నీవంటి చప్పటి మనిషికి నేనేమి చెప్పి ప్రయోజనం? చెప్పి ఏమి ప్రయోజనం? తంత్రం తెలియదు, మంత్రం తెలియదు, ఎవరు శత్రువులో అంతకన్నా తెలియదు. అన్నీ బాలచేష్టలు బాలచేష్టలు అంటూ తల తిప్పి చీదరింపగా గొణుక్కున్నాడు. ఉత్తంకర్షి, నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఏ వైరాన్ని తెలుసుకోలేదు, ఏ ప్రతీకారం చేయలేదు. వివరంగా చెప్పు.
అప్పుడు ఏం చెయ్యాలో అది చేస్తాను. రాజా, తెలియదన్నావు కాబట్టి చెబుతున్నాను విను. మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా? సహజ మరణం కాదు, దుర్మరణం. తక్షకుడనే సర్పదుష్టుడు పొట్టన పెట్టుకున్నాడు. కావలిస్తే ఉన్నారుగా నీ వృద్ధమంత్రులు, వారిని అడుగు. జనమేజయుడు వెంటనే మంత్రులను పిలిచి విషయం అడిగాడు. విప్రశాప కారణంగా తక్షక సర్ప సందుష్టుడై పరీక్షిత్తు దివంగతుడైన సంగతి వారు వివరించి చెప్పారు. అవును మరి, విప్రశాపం కారణం తప్ప తక్షకుడి తప్పు ఏముంది అని జనమేజయుడు ఎదురు ప్రశ్న వేశాడు. అలాగా నాయన, పుష్కలంగా ధనమిచ్చి కశ్యపుణ్ణి వారించలేదా ఆ దుష్టుడు? కాపాడగలిగిన వాణ్ణి కొనేసి వెనక్కి దారి మళ్లించిన వాడు శత్రువు కాక మిత్రుడవుతాడా? నీకంటే ముని బాలకుడైన రురుడు నయం. వెనకటి ఒక పాము తాను వివాహం ఆడబోయిన ప్రమద్వరను కరిచి చంపిందని ప్రతిజ్ఞ చేసి సర్పసంహారం మొదలుపెట్టాడు. ఎప్పుడు కర్ర పుచ్చుకుని తిరుగుతూ కనిపించిన పామునల్లా బాది చంపాడు. కొన్నింటిని వెతికి వెతికి మరీ చంపాడు. అలా చంపుతుండగా ఒక వనంలో డుండుబొమ్మ అనే ముసలిపాము కంటబడింది. చంపబోయాడు. అది, రురు, నేను నీకు ఏ అపకారం చేశానని చంపుతావు అని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణం, తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతానన్నాడు. రురు, నీ ప్రమద్వరను కరిచింది నేను కాదు. అసలు ఇంతవరకు నేనెవరినీ కరవలేదు. మిగతా పాములు కరిస్తే కరవవచ్చు. రూప సౌమ్యాన్ని బట్టి నన్ను చంపడం నీకు భావ్యం కాదు. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరివి? సర్పరూపం ఎందుకు పొందావు అని అడిగాడు. రురు, చెబుతున్నాను విను. నేను బ్రాహ్మణుణ్ణి. చిన్ననాట నాకు మిత్రుడున్నాడు. అతడి పేరు ఖగముడు. మహాతపస్వి, వట్టి అమాయకుడు. ఒక రోజున అతడు ఏకాగ్రచిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళాను. ఎండుగడ్డిని వింటి చుట్టి పాముగా చేసి అతన్ని భయపెట్టాను. బాల్యచేష్ట, కానీ అతడు నిజంగా భయపడిపోయాడు. గజగజ వణికిపోయాడు. నేను కేరింతలు కొడుతుంటే పట్టరాని కోపంతో శపించాడు. పాము వైపొమ్మన్నాడు. గబగబా వెళ్ళి గడ్డి తాడు చూపించాను. ఇది నిజం పాము కాదని వివరించాను. అప్పటికి భయం తీరి ఖగముడు కొంత శాంతించాడు. మందబుద్ధి, నన్ను భయపెట్టావు కాబట్టి శపించాను. నువ్వు పాము కాక తప్పదు. అయితే మళ్ళీ నువ్వే నా భయం తీర్చావు కాబట్టి శాప విమోచనం చెబుతున్నాను విను. ప్రమతి కుమారుడు రురుడు వచ్చి నీకు శాప విముక్తి కలిగిస్తాడు అని నన్ను ఓదార్చి ఖగముడు వెళ్ళిపోయాడు. ఇది నా కథ. నువ్వు రురుడివి, నేను విప్రుణ్ణి. ఒక మంచి మాట చెబుతాను, ఆలకించు, అర్థం చేసుకో. అహింస ఒక్కటే ఉత్తమోత్తమ ధర్మం. విప్రులకు మరీను వాళ్ళు విద్యా వివేక సంపన్నులు కనుక సకల జీవరాశుల పట్ల దయగా ఉండాలి. యజ్ఞాలలో మినహా మరెక్కడా ఏ హింస చేయకూడదు. అహింస పరమో ధర్మ విప్రాణం నాత్ర సంశయ. దయా సర్వత్రా కర్తవ్య బ్రాహ్మణేన విజానత.
యజ్ఞాదన్యత్ర విప్రేంద్ర హింస యాజ్ఞికీ మత. ఈ ఉపదేశం చేసి డుండుభం తన సర్పరూపం విడిపించిపెట్టి బ్రాహ్మణుడిగా మారి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి రురుడు హింసను విడిచిపెట్టాడు. తర్వాత అర్ధాయుద్ధానంతో ప్రమద్వరను బతికించుకుని వివాహం చేసుకున్నాడనుకో, అది వేరే సంగతి. ఇంతకీ జనమేజయ, బ్రాహ్మణుడైనా నీకన్నా ఆ రురుడే నయం. తనకు అపకారం చేసిన సర్పాల మీద కచ్చిపట్టి యుద్ధం ప్రకటించాడు. నువ్వు క్షత్రియుడివయ్యుండి పాములను ఉపేక్షిస్తున్నావు, పితృఘాతకులను సుఖంగా బతకనిస్తున్నావు. అంతరిక్షంలో నీ తండ్రి ప్రతీకారేచ్ఛతో దహించుకుపోతున్నాడు, స్నానపానాదులు వదిలేసి కూర్చున్నాడు. ఈ దుర్గతి నుంచి ఉద్ధరించు, సర్పాలను సంహరించు. తండ్రికి ఉన్న వైరాన్ని తీర్చిన కొడుకు బతికి ఉండి మృతుడితో సమానం. లే, బతికి ఉన్నాననిపించుకో, పాపశంక పెట్టుకోకు. యజ్ఞం మగ్గతో ఎంత జీవహింస చేసినా తప్పు కాదు. సర్పయాగం ప్రారంభించు, ఇది అంబాముఖం. శౌనకాది మహామునులారా, ఉత్తంకుడి ఉపదేశంతో జనమేజయుడు రెచ్చిపోయాడు. కన్నీళ్లు తుడుచుకున్నాడు. తండ్రికి ఉత్తమగతులు కలిగించలేకపోయినందుకు తనను తాను నిందించుకున్నాడు. ఈరోజే యాగం ప్రారంభించి పితృ రుణం తీర్చుకుంటానన్నాడు. భగభగలాడుతున్న మంటలతో సర్పాలను ఆహుతి చేసి ప్రతీకారాగ్నిని చల్లార్చుకుంటానన్నాడు. మంత్రులను అందరినీ పిలిచాడు. గంగా తీరంలో భూమిని కొలిచి చదును చేయించండి, 100 స్తంభాలతో అందంగా మంటపం కట్టించండి, యజ్ఞవేదిని నిర్మించండి, యజ్ఞ సంభారాలు సమకూర్చండి. నేడు నేను సర్పయాగం చేయాలి. యజ్ఞ పశువు తక్షకుడు, యజ్ఞహోత ఉత్తంకుడు. వేద పండితులందరినీ ఆహ్వానించండి త్వరగా. రాజాజ్ఞ మేరకు అన్ని ఏర్పాట్లయ్యాయి. సర్పహవనం మొదలయ్యింది. తక్షకుడు భయపడ్డాడు. ఇంద్రుడి సన్నిధికి పరిగెత్తాడు. అతడు ఓదార్చి అర్ధసింహాసనంలో కూర్చోబెట్టుకుని అభయించాడు. ఉత్తంకుడు ఇది గ్రహించాడు. పట్టుదల పెరిగింది. సహేంద్ర తక్షకాయ స్వాహ అంటూ ఇంద్రుడితో సహా తక్షకుడిని నిమంత్రించాడు. ఇద్దరు వచ్చి యజ్ఞకుండంలో రాలిపడాలి. అంతలోకి తక్షకుడు అస్తీకుని తలచుకున్నాడు. అతడు యాయావరకులోద్భవుడు, ధర్మాత్ముడు, జరత్కారుని కొడుకు. ఆ మునిబాలుడు అస్తీకుడు జనమేజయుని సమీపించి ప్రశంసావాక్యాలు పలికాడు. రాజు సంతోషించి ఆ బాల పండితుడిని బహుదా అర్చించి సత్కరించాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. వెంటనే ఈ యజ్ఞం ఆగిపోవాలని కోరుకున్నాడు. మాటకు నిలబడే మహారాజు కనుక ఆ యజ్ఞాన్ని ఆపేశాడు.
సర్పహోమం ఆగిపోయింది. అస్తీకుడు సంతోషించాడు. వైశంపాయుణ్ణి పిలిచి జయమేజయుడికి వ్యాసభారతం వినిపించమన్నాడు. విన్న రాజుకు మనశ్శాంతి లభించలేదు. సాక్షాత్తుగా వ్యాసుణ్ణి అడిగాడు. హే భగవన్ వ్యాస, నా మనస్సు దహించుకుపోతోంది. అర్జునుడంతటి వాడికి పౌత్రుడు మా తాత తండ్రి. సంగ్రామంలో మరణిస్తే అది క్షత్రియులకు గౌరవప్రదం. ఇంటిలో మరణించినా కనీసం అది సహజ మరణమైతే అదొక పద్ధతి. ఇదేమిటి దారుణ, మా తండ్రి గారి దుర్మరణం. అంతరిక్షంలో దాహార్తుడై వేలాడుతున్నాడు. శాంతి ఉపాయం చెప్పు. వెంటనే మా తండ్రి గారు దుర్గతి తప్పి స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు. నాకు మనశ్శాంతిని ప్రసాదించు జనమేజయుడు అభ్యర్థించాడు. ఇది శ్రీదేవి భాగవతం ద్వితీయ స్కందం 11వ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః. అందరికీ నమస్కారం. శ్రీ అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, శ్రీ దేవి భాగవతాన్ని అందరికీ అందించాలని ఒక సంకల్పంతో మీ ముందుకు వస్తున్నాను. అందరూ కూడా ఆదరించి ఈ పూర్తి వీడియోను చూసి.